Q double nine news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి visakhapatnam జిల్లాలో ఉన్నటువంటి ఆస్తుల విలువలు పెరగనున్నాయి. అవి ఎంత పెరగనున్నాయి, ప్రస్తుతం ఉన్న ధర ధర ఎంత, వాటిపై ఏ ఏ గ్రామాల్లో అభ్యంతరాలు ఎన్ని వచ్చాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మన Q double nine news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన వీడియో చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐకార్డులు ఇస్తాను, అలాగే చివరి ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తారు. వాటిని కూడా పూర్తిగా చివరి వరకు చూసి మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. గాజువాకలో కొన్ని చోట్ల చదరపు గజం విలువ ఇరవై రెండు వేల నుంచి నలభై వేల వరకు కూడా పెంచారు. అలాగే నగరంలో పలు ప్రాంతాల్లో చదరపు గజం విలువ ఎనభై వేలు ఉంటే లక్ష నుంచి ఒక లక్ష ఇరవై వేలకు సవరించారు. అలాగే పెందుర్తి మండలం ముదపాక గ్రామంలో, ముఖ్యంగా ముదపాకలో చదరపు గజం విలువ రెండు వేల నుంచి ఎనిమిది వేలకు, అలాగే పినగాడిలో ఆరు వేల నుంచి పదివేలకు అయితే అధికారులు అయితే సవరించారు. గోపాలపట్నం నుంచి సింహాచలం వెళ్ళే దారిలో ఉన్నటువంటి బిఆర్టిఎస్ రోడ్డును ఉన్నటువంటి ఆనుకున్నటువంటి ఆస్తుల విలువలైతే భారీగా పెంచారు. ఫిబ్రవరి ఒకటి నుంచి ఆస్తుల విలువలైతే పెరగనున్నాయని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఈ మేరకు స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ శాఖ కసరత్తు అయితే పూర్తి చేసిందని పూర్తి సమాచారం అయితే మన దగ్గర ఉంది. visakhapatnam జిల్లా పరిధిలో గల కొన్ని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల పరిధిలో ఆస్తుల విలువ అయితే భారీగా సవరించారు. దీంతో స్థానికులు స్థిరాస్తి యొక్క వ్యాపార వర్గాల నుంచి వ్యతిరేకత ఎక్కువగా వస్తూ ఉంది. ప్రధాన కూడళ్లు, వాణిజ్య ప్రాంతాలతో సమానంగా శివారు ప్రాంతాల్లోనూ సవరించడానికి కూడా ఈ అయితే కొంతమంది ప్రజలైతే తప్పు పడుతున్న తప్పు పడుతున్నారు. గతంలో పెంచలేదంటూ కొన్ని చోట్ల ప్రస్తుతం వంద నుంచి రెండు వందల శాతానికైతే సవరించారు. ముఖ్యంగా వీటిపై అధికారులకు ఇప్పటికే అనేక అభ్యంతరాలు అయితే వచ్చాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మన దగ్గర ఉన్నాయి. విడతల స్వీకరణకు ఇంకా ఒక్కరోజు మాత్రమే గడువు ఉండడంతో ఈ పరిస్థితి అయితే నెలకొందని మనం చెప్పుకోవచ్చు. గోపాలపట్నం బిఆర్టిఎస్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో సవరించినటువంటి మార్కెట్ విలువకు ఎక్కువగా ఉందని ఇరవై అభ్యంతరాలు అయితే వచ్చాయి. అలాగే మరొకటి చూసుకుంటే పెందుర్తి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఇరవై ఐదు అయితే వరకు ఫిర్యాదులు అయితే అందాయనైతే మనకు పూర్తిగా సమాచారం ఉంది. ఇక్కడ వాణిజ్య సముదాయాలకు శివారు ఉన్నటువంటి ఖాళీలకు ఒకే రకమైనటువంటి ధరల నిర్ణయించడంపై అధికారులు అయితే పునఃపరిశీలిస్తున్నారనేటువంటి అంటున్న పునఃపరిశీలిస్తున్నట్టు మన దగ్గర అయితే పూర్తిగా పక్క సమాచారం ఉంది. ఇంకా భీముల నుంచి కొన్ని ఏరియాల్లో పెంచాలని వినతులు రాగా, అదే రకంగా గాజువాక నుంచి మరికొన్ని అందాయని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఎకరా విలువ తగ్గించాలని ఆనందపురం నుంచి కొన్ని వినతులు అయితే అందాయి. అదే రకంగా వాస్తవానికి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి ఆస్తుల విలువలు చాలా చోట్ల గరిష్టంగా గరిష్ట స్థాయిలో ఉన్నాయి. ఈ యొక్క మనం ఈ వీడియో బట్టి మనకి అర్థమవుతుంది. గత ప్రభుత్వంలో మూడు దఫాలుగా సవరించడంతో విలువలు కూడా భారీ పెరిగాయి. ఈ యొక్క పెంపు ప్రభావంతోనే ఇప్పటికీ కూడా క్రయ విక్రయాలు ఊపందుకోలేదు ఊపు అందుకోలేదని మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వం మారినా ఇప్పటికీ అదే పరిస్థితి ఉందని కొంతమంది ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా స్థిరాస్తి రంగం ప్రతినిధుల్లో ఆవేదన అయితే వ్యక్తమవుతుంది. జిల్లాల్లో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఎనిమిది ఉంటే విశాఖపట్నం జిల్లాలో ఎనిమిది సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉంటే వచ్చిన అభ్యంతరాలు అయితే ఎనభై వరకు కూడా ఉన్నాయి. అలాగే అభ్యంతరాల యొక్క స్వీకరణకు తుది గడువు ఈ నెల నుండి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగిస్తే సవరణ విలువ అమలు తేదీ అయితే ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఉంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా అదే మీ మన క్యూ డబల్ I news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.